నెల్లూరు రూరల్ నియోజకవర్గం సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నామని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. గడిచిన 8 ఏళ్ల కాలంలో తాను ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దాదాపు 150 కోట్ల రూపాయల నిధులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ మేరకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 28వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లకు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం శాంతినగర్ లో 28వ డివిజన్ అధ్యక్షులు నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి అధ్యక్షతన నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్థానిక ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం నియోజకవర్గ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న నగర mayor Potluru Sravanthi Jayavardhan, Vijaya dairy chairman Kondreddy Rangareddy Shantinagar వాసులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సార్ రండి సార్.
పైన అభివృద్ధి కార్యక్రమాలు.
ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఈరోజు చూసినట్లయితే మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలు ఉన్నాయి, 26 డివిజన్లు ఉన్నాయి. ఎక్కడికి పోయినా కూడా రోడ్లు రోడ్లు అని అడగటం చూసాం. ఈ 8 నెలల కాలంలో 2-3 నెలలు శాంక్షన్స్ తీసుకురావడానికే టైం అయింది. ఈ శాంక్షన్స్ అన్ని తీసుకొచ్చి శివారు ప్రాంతాల్లో మరీ ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఎక్కువ నిధులు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. డెవలప్ అయిన ఏరియాలో కూడా కొన్ని కొన్ని రోడ్లు మిగిలిపోయి ఉన్న పరిస్థితులు, డ్రైన్లు మిగిలిపోయి ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్ని చూసి వివిధ రకాలుగా నిధులు తీసుకొచ్చాం. గతంలో పేమెంట్లు అయ్యే కాదు, అందుకని కాంట్రాక్టర్లు కూడా ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఈరోజు పేమెంట్లు అయ్యే పరిస్థితిలో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కొన్ని, ముఖ్యమంత్రి గారి కాడి నుంచి కొన్ని, పార్లమెంట్లో నా నిధులు కొన్ని, ఇట్లా అనేక నిధులన్నీ కూడా జోడించి దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలతో ఈ 6 నెలల్లో ఈ ప్రాంతానికి ఖర్చు పెడుతూ ఉన్నాం. ఇంకా కూడా 50-60 కోట్లు ఈ 2-3 నెలల్లో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ 28వ డివిజన్లో మరో కోటి రూపాయలు కూడా ఇస్తూ ఉన్నాం కొత్తగా. అవి కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడ ఇక్కడుండే పెద్దలతో మాట్లాడుకొని ఆ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చెప్పింది చెప్పినట్లుగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. వాళ్ళు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెడుతూ ఉన్నారు, అభివృద్ధి జరగడం లేదు, మేము వస్తే అభివృద్ధి చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు మానేస్తామని అపోజిషన్ వాళ్ళు చెప్పడం చాలా దారుణమైన విషయం. ఈరోజు వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ మనకి ఎంతో అందుబాటులో ఉండి ఉపయోగపడుతూ ఉంది. దాన్ని కూడా రద్దు చేస్తూ ఉంటారు. ఒకరోజు ఒక ఆయన వాలంటీర్లను తీసేస్తూ ఉంటాడు, ఇంకొక ఆయన అనవసరంగా ఈ పథకాలు ఇస్తున్నారు, వాటిని కొన్ని తగ్గించాలంటారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఒక పక్క సంక్షేమం ఎక్కడా కూడా ఆగకుండా చెప్పిందే కాకుండా ఇంకా కొత్త పథకాలు ఎన్నో కూడా తీసుకురావడం జరిగింది. గతంలో పాలకులు ఎలక్షన్ల ముందు అనేక వాగ్దానాలు చేసి కునేవాళ్ళు కాదు. ఒక్క రాజశేఖర్ రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చేస్తూ చెప్పని కూడా చేయడం మనందరికి కూడా సంతోషించదగిన విషయం. ఈరోజు మీరందరూ కూడా ఎంతో ఆప్యాయతతో నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఘనంగా సన్మానించడం చాలా సంతోషించదగిన విషయం. మిమ్మల్ని అందరికి కూడా పేరు పేరున గుర్తుపెట్టుకొని మీ యోగక్షేమాలన్నీ కూడా మేము రాబోయే రోజుల్లో శ్రద్ధగా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత పెద్దలు కొందరు మంచినీటి వ్యవస్థ కొంత ఇబ్బందిగా ఉందని చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులను పిలిపించి ఎందువల్ల ఈ ప్రాంతానికి రావడం లేదు, తక్కువగా వస్తున్నాయో కనుక్కొని దాన్ని రెక్టిఫై చేయించి నీటి వసతి కూడా మెరుగుపడేదానికి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరు చూపిన అభిమానానికి మరొక్కసారి thanks తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఎన్నికల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.